ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube ఛానల్ వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ, దేవుని ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరులు జాన్ పాల్ గారు డిబేట్ విషయమే స్పందించడం జరిగింది. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు విని దానికి రిప్లై ఇద్దాం.
అయితే ఆ అంశం అన్నది దేవుని కుమారులు నరు కుమార్తెలు అనేటువంటి అంశం అన్నది నా దగ్గరకు వచ్చింది ఒక ప్రశ్న రూపంలో. చాలా మంది ఫోన్ చేశారు, లింకులు ఇచ్చారు, అన్న ఈ దేవుని కుమారులు అంటే ఎవరు, నరుల కుమార్తెలు అంటే ఎవరు అనేటట్టుగా చాలా మంది నన్ను అడిగారు. అడిగినప్పుడు హైదరాబాద్లో ప్రోగ్రాంలో ఆ ప్రశ్న నాకు వస్తే ఆ ప్రశ్నకు నేను స్పందిస్తూ నేను సమాధానం చెప్పడం జరిగింది. దేవుని కుమారులు అంటే సేతు సంతానము, సేతు వరుస, ఆ షేతు, ఆ నరుల కుమార్తెలు అంటే కయీను వరుస అంటూ నేను చెప్పుకుంటూ వచ్చాను. ఈ visranth Christian అనే వ్యక్తి ఒక వీడియో పెట్టాడు. మరి ఎప్పుడు పెట్టాడు నాకైతే తెలియదు, కానీ చాలా మంది నాకు లింకులు ఇవ్వడం, ఫోన్ చేయడం, అన్న ఈ విధంగా మిమ్మల్ని డిబేట్కి ఆ వ్యక్తి పిలుస్తున్నాడు అంటూ చాలా మంది లింక్ షేర్ చేశారు. అంటే పూర్తిగా ఆ వీడియో చూడలేదు, ప్రారంభం కొంచెం చూశాను. అంటే నాకు హెల్త్ సహకరించట్లేదు, అందుకని కొంచెం ఆయాసంగా కూడా ఉంది, అందుకని నేను ఎక్కువ చూడలేదు. నేను చూసినంత అంటే స్టార్టింగ్ ఒక రెండు నిమిషాలు అలా చూసాను, బహుశా అది ఇరవై నిమిషాల వీడియో ఏమో, నేను దాన్ని కూడా పూర్తిగా గమనించలేదు. మొత్తానికి అందులో visranth Christian అనేటువంటి వ్యక్తి ఏమన్నాడు అంటే, దీని విషయమై చర్చిద్దాం, డిబేట్కి వస్తావా అనేటట్టుగా ఆ వ్యక్తి మాట్లాడాడు అని నాకు అర్థమైంది. మరి చివరిదాకా వీడియో వస్తే ఏం మాట్లాడాడు అనేది నాకు తెలియదు. దీనికి సంబంధించి చాలామంది నా శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను ఫాలో అయ్యేటువంటి వ్యక్తులు, అన్న ఈ వ్యక్తి మిమ్మల్ని డిబేట్కి సవాల్ చేస్తున్నాడు అనేటట్టుగా వాళ్ళు అడుగుతున్నప్పుడు దీనికి నేను స్పందిస్తున్నా. ఏంటంటే వీడియో ముఖంగా, visranth Christian, నీవు ఆ వీడియోలో చాలా విషయాలు మాట్లాడావు,
ఇక్కడ తమ్ముడు జాన్ పాల్ ఏమంటున్నాడంటే, నేను మొదటి నుంచి చెప్తూ ఉన్నాను, దైవజనులతో మాట్లాడినప్పుడు, అవతల వ్యక్తులతో మాట్లాడినప్పుడు ఏ రీతిగా మాట్లాడాలో ముందు నుంచి చెప్తున్నాను. అయినా సహోదరులు వారు ఆ రీతిగానే మాట్లాడుతున్నారు, అది వారి ఇష్టము. అయితే తమ్ముడు జాన్ పాల్, నీకు చెప్పే విషయం ఏమిటంటే, మొదట నీ హెల్త్ జాగ్రత్త. ఎందుకనంటే నువ్వు కొంచెం ఇబ్బందిగా మాట్లాడుతున్నావు, అది కనబడుతుంది. ఈ visranth Christian అనే వ్యక్తి మాట్లాడాడు, సవాలు చేశాడు అని ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వు నాకు తెలిసి నాకంటే చిన్నవాడు అయి ఉండొచ్చు వయసులో, లేకపోతే వాక్యంలో చిన్నవాడు అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ నీలాగా ఏకవచనం మాట్లాడడానికి ఇష్టం లేదు కాబట్టి తమ్ముడని చాలా మంచిగా ముద్దుగా పిలుస్తున్నాను. కాబట్టి తమ్ముడు జాన్ పాల్, నువ్వు ఇచ్చిన రిప్లైకి నేను ఆ రీతిగానే సమాధానం ఇస్తున్నాను. ఇక్కడ గమనించు, వీకేఆర్ లైవ్లో అయిన ఆ డిబేట్ విషయమే నువ్వే స్పందించావు. సో నువ్వే స్పందించి నా బోధన అబద్ధ బోధ అన్నావు, మూర్ఖ బోధ అన్నావు. visranth Christian అని ఒక వ్యక్తి అతడు చేశాడు ఈ బోధ, ఇదొక మూర్ఖ బోధ అని నువ్వు మాట్లాడావు కాబట్టి నేను దానికి స్పందించి, అయితే చర్చించుకుందాం రండి బ్రదర్ గారు, చర్చించుకుందాం ప్రేమపూర్వకంగా అని నేను వీడియో చేయడం జరిగింది. కాబట్టి తమ్ముడు జాన్ పాల్ సిద్ధంగా ఉండు.
డిబేట్కి వస్తావా అనేటట్టుగా ఆ వ్యక్తి మాట్లాడాడు అని నాకు అర్థమైంది. మరి చివరిదాకా వీడియో వస్తే ఏం మాట్లాడాడు అనేది నాకు తెలియదు.
కాబట్టి తమ్ముడు జాన్ పాల్ ముందు చివరి దాకా చూడాలి ఏం మాట్లాడానో. అప్పుడు చివరి దాకా చూసిన తర్వాత దానికి రిప్లై ఇస్తే బాగుంటుందని మరొకసారి నీ మేలు కోరేవాడిగా నీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఆ డిబేట్కి రావడానికి నాకేం ఇబ్బంది లేదు, డిబేట్ అంటే నాకేం కొత్త కాదు.
నేను ఏదైతే ఒక విషయాన్ని నిజం అని నిర్ధారణ చేసుకుంటానో దాని మీద మొత్తం ప్రపంచం ఏకమై వ్యతిరేకంగా వచ్చినా సరే ఒక ఇంచు కూడా వెనక్కి తగ్గేటువంటి మనస్తత్వం కాదు నాకు. అది అలా భయపడే రకం కాదు. ఇది ఇప్పటికే అర్థమై ఉండాలి. ఎదురుగా ఉన్నటువంటి ప్రత్యర్థి ఎవడే ఎవడు అనేది నేను చూడను. అసలు అసలు నా నైజం అది కాదు. నేను ఒకదాన్ని నిజం అని నిర్ధారణ చేసుకున్నానంటే ఆ తర్వాత దానిని తెలుసుకుని పోయేవాడు అంటే ఫస్ట్ జాన్ పాల్ చెప్పింది తప్పు నిరూపించేటువంటి అవతల ప్రత్యర్థి ఉంటాడు, అవతల వ్యక్తి నిరూపిస్తాడు, నేను చెప్పింది తప్పు నిరూపించేటువంటి కేటగిరీ పర్సన్ ఉంటాడు అని నేను నమ్మను. ఎందుకంటే
తమ్ముడు జాన్ పాల్, నీ కాన్ఫిడెన్స్ చాలా గొప్పది, బాగుంది, వెరీ గుడ్. సో ఆ కాన్ఫిడెన్స్తోనే రా, ఖచ్చితంగా మాట్లాడదాం. జాన్ పాల్ భయపడిపోడు, వెనక్కి తగ్గడు అని ఇలాంటి పెద్ద పెద్ద డైలాగ్స్ అన్ని వేస్ట్. సో ఒక విషయంలో బైబిల్లో నువ్వు ఒక బోధ చేస్తున్నావు, దానికి వ్యతిరేక నేను ఒక బోధ చేస్తున్నాను. నా బోధ రాంగ్ అని నువ్వు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇద్దరం ప్రేమపూర్వకమైన వాతావరణంలో చర్చ చేద్దామని నీకు చెప్పాను. కానీ నువ్వు ఆ జాన్ పాల్ ఎక్కడ తగ్గడు, జాన్ పాల్ భయపడ్డు అని ఏవో సినిమా డైలాగులు మాట్లాడుతున్నావు. కాబట్టి నేను కూడా ఆ రీతిగా మాట్లాడవచ్చు. అయితే తమ్ముడు కాబట్టి చాలా స్మూత్గానే మాట్లాడుతూ ఉన్నాను. మరొక మాట ఏమన్నావు, జాన్ పాల్ చెప్పిన దానికి ఖండించే అవతల ప్రత్యర్థి అనేవాడు ఉండడు అని అంటున్నావా? ఒకసారి ఆలోచన చేయి. చర్చ కూర్చుంటే నీది సత్యమో నాది సత్యమో, నువ్వు నమ్మే బోధలలో ఎంత అబద్ధ బోధలు ఉన్నాయో సమాజానికి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఒక్క విషయంలో మాత్రమే కాదు, చాలా విషయాలలో నువ్వు తప్పుడు బోధ చేస్తున్నావు. వాటన్నిటిని కూడా ఖచ్చితంగా సమాజం ఎదుట నిరూపిస్తాను. కాబట్టి జాన్ పాల్ తమ్ముడు రా, చర్చకు వస్తే మనం మాట్లాడదాం.
అరవై కోణాల్లో ఆలోచించి చెబుతాను నేను. త్రీ సిక్స్టీ డిగ్రీస్ దాన్ని చూసిన తర్వాత చెబుతాను. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే నేను మాట్లాడినట్లు దాన్ని నాకు నేరుగా సరి చేసుకునేటువంటి వ్యక్తిని, మూర్ఖంగా దాన్ని నేను ఆలోచించను. సరే అయితే ఇదంతా కాదు కానీ
కాబట్టి జాన్ పాల్, నువ్వు బోధ చేసే ముందు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో నేను పరిశీలన చేసుకుని మాట్లాడుతాను అని చెప్తున్నావు. కాదు, ఎవరితోనైనా చర్చించినప్పుడు వారు నీకు లేఖనాలతో రుజువు చూపించినప్పుడు అప్పుడు ఆ సత్యాన్ని ఒప్పుకోగలిగే హృదయ సున్నతి, దిద్దుబాటు చేసుకునే మనసు ఉండాలి. అది దేవుడు మెచ్చుకుంటాడు. కాబట్టి ఆ విషయాన్ని నేర్చుకో. సో అయితే మొత్తానికి అంశంలోనికి వచ్చేస్తున్నావు.
ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజుల్లో నేను ఖాళీగా ఉంటాను. ఈ మూడు రోజుల్లో నీకు ఏ రోజు అనుకూలమో ఒక డేట్ సెలెక్ట్ చేసుకో, నాకు చెప్పు. వీడియో ముఖంగానైనా ఫోన్ చేసైనా నాకు చెప్పు. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మార్చ్ ఈ నెల.
తమ్ముడు జాన్ పాల్, మూడు డేట్స్ చెప్పావు. ఆ మూడు రోజులు మాత్రమే నేను ఖాళీగా ఉంటాను, సో నీకు నచ్చిన డేట్ చెప్పు అని అంటున్నావు. నేను కూడా నీలా మాట్లాడవచ్చు, నాకు కూడా ఆ మూడు రోజులు అవ్వదు, వేరే రోజు అవుతుంది అని నేను కూడా మాట్లాడవచ్చు. నువ్వు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న వాడిగా కనబడుతున్నావు. నాకు కూడా ఈ నెల ఏప్రిల్ మంత్ కంప్లీట్గా మీటింగ్స్ ఉన్నాయి. ఈవినింగ్ టైమ్స్లో మాత్రం నేను ఫ్రీగా ఉంటాను. అలా అనేసి ఈవినింగ్ టైంలో మాత్రమే రా అని నేను చెప్పొచ్చు. కానీ నీలాగా నేను సాకులు చెప్పి తప్పించుకునే రకం కాదు visranth christian. అర్థమవుతుందా తమ్ముడు? నీకోసం చెప్తూ ఉన్నాను. పక్కాగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఏవో డేట్స్ చెప్పావు కదా, ఓకే, ఆ డేట్స్ నా మీటింగ్స్ కూడా నేను కొంచెం స్కిప్ చేసుకుంటాను. ఖచ్చితంగా చర్చ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. జాన్ పాల్ తమ్ముడు, ఆల్ the best నీకు.
ఇకపోతే డిబేట్కి సంబంధించి ఒక్క రూపాయి కూడా నేను భరించను, నా దగ్గర ఆర్థిక స్తోమత లేదు. డిబేట్ సంబంధించి నేను ఒక్క రూపాయి కూడా పెట్టుకోను. ఎందుకంటే డిబేట్కి రమ్మని పిలుస్తున్నది నీవు కాబట్టి, నీవు సవాల్ చేస్తున్నావు కాబట్టి ఇందులో నాకేమి అంత ఇంట్రెస్ట్ లేదు. ఇదే పెద్ద సబ్జెక్ట్ అన్నట్టుగా ఇది డిబేట్ చేసి నిరూపించే అంత ఉంటుంది దీంట్లో అనేటట్టుగా నాకేం అనిపించట్లేదు. అయితే నీవు ముచ్చట పడుతున్నావు కాబట్టి ఏదో చెబుతాను, ఏదో చేస్తాను అనేటట్టుగా
తమ్ముడు జాన్ పాల్, ఇలాంటి ఎక్స్ట్రా మాటలే మంచిది కాదు అని నేను ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నాను. డిబేట్కి నేను ఖర్చు పెట్టుకోలేను, అంత ఆర్థిక స్తోమత లేదు అని చాలా సింపతి కోసం మాట్లాడుతున్నట్లు కనబడుతుంది. నేను కూడా ఫైనాన్షియల్గా పెద్ద సెటిల్ కాదు, అయినప్పటికీ సత్యం కోసం నిలబడాలి అన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఖచ్చితంగా నేను నిలబడతాను. సో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు అయినప్పటికీ కూడా సత్యం నిరూపించడానికి, సత్యం స్థాపించడానికి ఎంతకైనా తెగించే రకము visranth Christian. ఇక్కడ మరొక మాట అంటున్నావు, సో నాకు ఆర్థిక స్తోమత లేదు కాబట్టి నేను పెట్టుకోలేను అంటే అది వేరే విషయం. కానీ నువ్వేమంటున్నావు, నువ్వే చర్చకు పిలుస్తున్నావు కాబట్టి, ముచ్చట పడుతున్నావు కాబట్టి అందుకే నువ్వే పెట్టుకోవాలి అని మాట్లాడుతున్నావు. ఒకసారి చెప్తున్నాను జాన్ పాల్, ఈ యొక్క బోధ విషయంలో, ఈ యొక్క దేవుని కుమారులు అనే అంశంలో మొదట నీవు నన్ను పిలిచావా, మొదట నీవు నా విషయమే స్పందించావా, నేను నీ విషయమే స్పందించానా? ఆలోచన చేయి. ప్రేక్షకులు గమనించండి, వీకేఆర్ లైవ్ టీవీలో జరిగిన ఆ వీడియో విషయమే ఈయన స్పందిస్తూ ఎవరో ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు నా యొక్క అభిప్రాయం ఇది అని చెప్పుకుని ఉంటే ఎవడు కూడా ఇతను జోలికి రాడు. కానీ ఇతడేం చేశాడు, నా పేరు ఎత్తి సో నాది తప్పుడు బోధ, మూర్ఖవాదన అని మాట్లాడారు. అందుచేతనే రా అయితే చర్చకి కూర్చుందాం, ఏది సత్యమో తేలిపోతుంది అని పిలవడం జరిగింది. ఇక్కడ మరొక విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇదేదో పెద్ద అంశము, ఖచ్చితంగా చర్చ జరగాలి అని నేను కూడా అనలేదు. వీకేఆర్ లైవ్ టీవీలోను ముందే చెప్పాను, ఇది రక్షణకు అంత ఎసెన్షియల్ టాపిక్ కాదు, so we no need to discuss on this అని ముందే చెప్పాను కూడా. అయినప్పటికీ ఆల్రెడీ నిర్ణయించబడింది కాబట్టి మనం చర్చ చేద్దామని వాళ్ళు పిలిచారు, నేను వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు. కాబట్టి తమ్ముడు జాన్ పాల్ మరలా చెప్తూ ఉన్నాను, ఇది ఖచ్చితంగా డిబేట్ చేయాల్సిన అంత ప్రాముఖ్యమైన అంశము అని నేను కూడా చెప్పడం లేదు. అర్థమవుతుందా? మొదట నేనేం చెప్తున్నానో, ఏం నమ్ముతున్నానో మొదట తెలుసుకొని సంగతి అంతా విని మాట్లాడితే మంచిదని మరొకసారి తమ్ముడు అయిన నీకు ప్రేమతో తెలియజేస్తున్నాను.
నీవు ముచ్చట పడుతున్నావు కాబట్టి ఏదో చెబుతాను, ఏదో చేస్తాను అనేటట్టుగా చాలా ముచ్చట పడుతున్నావు కాబట్టి ఆ వీకేఆర్ ఛానల్ కూడా కొంతమటుకు నేను చూశాను.
అదే చెప్తున్నాను, నీకు ఉన్న నోటి దురద కొంచెం తగ్గించుకోవాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. నేను ముచ్చట పడ్డాను, నేను ఏదో చెప్పేస్తానని నేను అంటున్నాను అన్నట్లు మాట్లాడుతున్నా. ఫస్ట్ జాన్ పాల్ మొదట ఆ యాటిట్యూడ్ని మార్చుకో. సో తమ్ముడు కానీ నీకు చెప్తున్నా, నేనేం నిన్ను ఏకవచనంతో ఏం మాట్లాడడం లేదు, నువ్వు నా తమ్ముడు కాబట్టి తమ్ముడికి ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడుతూ ఉన్నాను. ఇవన్నీ ఏంటో తెలుసా, తప్పించుకోవడానికి, స్కిప్ అవ్వడానికి వేసే స్టంట్స్ అని అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టు తమ్ముడు జాన్ పాల్. నువ్వు నేను చెప్పే బోధ అబద్ధం అన్నావు, అవి తప్పుడు బోధ, మూర్ఖ బోధ అని చెప్పావు. అందుచేతనే రా ప్రేమపూర్వకం చర్చిద్దాం అన్నాను. అందుచేతనే వస్తావంటే రా, లేకపోతే లేదు. ఇవన్నీ ఎందుకు? నువ్వే పిలిచావు అందుకే వస్తున్నాను, ఖర్చులు నువ్వే పెట్టుకోవాలి, ఇదంతా టైం వేస్ట్ జాన్ పాల్. కాబట్టి ఆలోచించే. పైగా నీకు హెల్త్ కూడా బాగోలేదు కదా, ఆ బాగోలేనప్పుడు కూడా ఇలా ఎక్స్ట్రా డైలాగ్స్ ఎందుకు, డైరెక్ట్గా మ్యాటర్లోనికి వచ్చాయి.
ఆ వీకేఆర్ ఛానల్ కూడా కొంతమటుకు నేను చూశాను. తలా తోక లేకుండా మాట్లాడుతూ వచ్చావు. వీకేఆర్ నిన్ను నిలబెట్టలేకపోయాడు అక్కడ. ఆ యోబు గ్రంథం వీళ్ళిద్దరూ అక్కడ మాట్లాడుకుంటున్నారు.
వీకేఆర్ ఛానల్లో నేను మాట్లాడాను, తల తోక లేనట్లు మాట్లాడాను అని అంటున్నావు కదా, ఓకేరా, నీ తల ఏంటో నీ తోక ఏంటో తేలిపోతుంది, దేవుని ప్రజల ఎదుటే స్పష్టత వచ్చేస్తుంది. ఓకేనా తమ్ముడు?
అక్కడ మాట్లాడుతూ నందిని పంది చేసేటువంటి, పంది నంది చేసేటువంటి ఆ మాటలు ప్రయోగించేటువంటి పరిస్థితి అక్కడ నేను చూశాను.
ఓకే తమ్ముడు జాన్ పాల్, నందిని పంది చేశానో పందిని నంది చేశానో, లేకపోతే నిన్ను పంది చేసేస్తానో నిన్ను నంది చేసేస్తానో, కాబట్టి ఏదో చర్చలో కూర్చుంటే తేలిపోతుంది. ఇలాంటి ఎక్స్ట్రా డైలాగ్లు ఏం వద్దు. సో మాట్లాడదాం.
ఒకవేళ నువ్వు ముచ్చట పడితే కనుక నాతో డిబేట్ చేస్తాను, ముచ్చట పడితే కనుక డిబేట్కి రెడీ అవ్వు. డిబేట్ వేదిక కానీ దానికి సంబంధించిన కెమెరాలు కానీ మొత్తం అంతా కూడా నీవే పెట్టుకోవాలి, నీవే భరించాలి.
జాన్ పాల్, నువ్వేమైనా పెళ్లి కూతురువా? పెళ్లి చేసుకోవడానికి ముచ్చట పడుతున్నాను అన్నట్లు మాట్లాడుతున్నావు. డిబేట్ చేయడానికి ముచ్చట పడడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు? మొదట కొంచెం ఎదుగు, ఏం మాట్లాడుతున్నావు మొదటి విషయం తెలుసుకో. నేను చెప్పే బోధ తప్పుడు బోధ అని నీ ఛానల్లో నువ్వు మాట్లాడావు కాబట్టి ఆ అంశంలో చర్చ చేద్దాం రా అని పిలిచాను. ఆ నువ్వే డిబేట్ చేయడానికి ముచ్చట పడుతున్నావు, అందుకే ఇదంతా పబ్లిక్ స్టంట్స్. అర్థమవుతుందా జాన్ పాల్ తమ్ముడు? నీకోసం మొత్తం మ్యాటర్ తెలుసు నాకు. కాబట్టి అంశానికి వచ్చే, నీకు సబ్జెక్ట్ ఉంటే చర్చకు రా, సబ్జెక్ట్ లేకపోతే నీ ఇష్టం వదిలే. అంతేగాని నువ్వే ముచ్చట పడుతున్నావు అందుకే వస్తున్నాను, ఇటువంటి పనికిరాని పబ్లిక్ స్టంట్స్ వద్దు తమ్ముడు. నీ ఫాలోవర్స్ దగ్గర, నీ బ్లైండ్ ఫాలోవర్స్ దగ్గర నువ్వు గొప్పగా ఏవేవో చెప్పుకో, కానీ నా విషయంలో మాత్రం నువ్వు ఎక్స్ట్రాగా మాట్లాడడం మంచిది కాదని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా తమ్ముడు కాబట్టి ఈ విషయాలు మాట్లాడుతున్నాను. దయచేసి అందరూ గమనించండి, నా తమ్ముడు ఆయన. సో తమ్ముడు మీద ఉన్న ఆ యొక్క చనువును బట్టి నేను ఈ విషయాలు మాట్లాడుతున్నాను.
డిబేట్కి రెడీ అవ్వు. డిబేట్ వేదిక కానీ దానికి సంబంధించిన కెమెరాలు కానీ మొత్తం అంతా కూడా నీవే పెట్టుకోవాలి, నీవే భరించాలి. రెండు ఛానల్లో లైవ్ వస్తుంది, నా ఛానల్ లైవ్ ఇవ్వాలి, నీ ఛానల్ లైవ్ ఇవ్వాలి. ఒక్క రూపాయి కూడా నేను భరించను, ఒక్క రూపాయి కూడా నేను పెట్టుకోను. ఓకే, నేను భరించేది ఏంటంటే నువ్వు ఎక్కడ డిబేట్ అరేంజ్ చేస్తావో అక్కడికి నా సొంత ఖర్చుతో నా వెహికల్లో నేను రావడం, మరలా తిరుక్కొని రావడం, ఇదే నాకు.
తమ్ముడు జాన్ పాల్ మరలా చెప్తున్నా, సాధారణ డిబేట్ జరిగినప్పుడు ఇరు పక్షాల వారు ఖర్చులు పెట్టుకుంటారు. అయితే పర్వాలేదు, ఖర్చు నేను పెట్టుకోలేను అని అంటే అది ఎంత కష్టమైనా నేను నిలబడతాను. నాకు ఎటువంటి స్పాన్సర్స్ ఎవరు లేరు, నా ఛానల్కి పెద్ద స్పాన్సర్స్ కూడా రారు. ఏదైనప్పటికీ సత్యం కోసం నిలబడాలి అన్నప్పుడు నేను ఎంతకైనా తెగించి నేను పరిచర్యకి ముందుకు వెళ్తాను. ఈ విషయము నా సంఘస్థులకు, నా చుట్టూ ఉన్న వారికి తెలుసు. ఈ ఇరవై సంవత్సరాలలో ఎన్నో రిస్కులు చేసి ప్రభు కోసం నిలబడిన వ్యక్తిని కాబట్టి ఎంతకైనా నేను రిస్క్ చేసి ముందుకు వెళ్తాను. ప్రభు ఖచ్చితంగా సహాయం చేస్తారు. అయితే లైవ్ విషయం మాట్లాడుతున్నావు కదా, దాని విషయంలో నేను నీకు ఫోన్ చేస్తాను, మనం మాట్లాడదాం.
అంతేగాని ఈ స్క్రీన్ మీద నేను డిబేట్ చేయను. అంటే లైవ్లో ఏది అక్కడ నువ్వు లైవ్లో ఉంటాను, నేను లైవ్లో ఉంటాను, ఇలా నేను డిబేట్ చేయను. నేను డిబేట్ చేస్తే పర్సనల్గానే person to person face to face చేసేటువంటి రకం నేను. వ్యక్తి ఎదురుగా ఉన్నప్పుడే నేను చెప్పడానికి ఎక్కువ ఇష్టం చూపెడతాను. అంతేగాని
డైరెక్ట్గా ఆఫ్లైన్లోనే బయటకు వచ్చే చర్చ చేస్తానని చెప్తున్నావు. నేను కూడా సేమ్ రకం తమ్ముడు, సేమ్ అంటే నాలాగే నువ్వు కూడా ఫాలో అవుతున్నావు, నాకు అర్థమవుతుంది. నేను కూడా బయట చర్చ చేయడానికి ఇష్టపడతాను. అయితే దానికి ఎంత ఖర్చు అయినా ఖచ్చితంగా భరించడానికి నేనైతే ముందుకు వస్తాను. ఎందుకనంటే సత్యము నిరూపించబడాలి కాబట్టి, ఒక అబద్ధ బోధ అబద్ధమని నిరూపించబడాలి కాబట్టి ఎంత ఇబ్బంది అయినా నేను ముందుకు రావడానికి ఇష్టపడతాను. అయితే ఈ వీడియోలో నువ్వు మాట్లాడిన మాటలను వింటుంటే ఏమనిపిస్తుంది అంటే, డిబేట్ రాలేక ఆడలేక మధ్యలో ఆగిపోయాడు ఏదో సామెత ఉంటుంది కదా, అలాగే డిబేట్కి రాలేక ఇవన్నీ మాట్లాడుతున్నావేమో అనిపిస్తుంది. ఖర్చులు నువ్వే భరించాలి, కెమెరాలు నువ్వే పెట్టుకోవాలి, ఆ యొక్క వేదిక నువ్వే అరేంజ్ చేసుకోవాలి, అలా కాకుండా రెండు ఛానల్లో లైవ్ ఇవ్వాలి, అంటే మొత్తం అన్ని ఖర్చులు మీరు పెట్టుకుంటే మీరు హ్యాపీగా వచ్చి లైవ్ చేసుకుని మీ ఛానల్లో లైవ్ పెట్టుకుని వెళ్ళిపోదాము అన్నట్లు మాట్లాడుతున్నారు. అంటే ఇలా సాధారణంగా ఎవరు కూడా ఒప్పుకోరు కాబట్టి ఎలాగో ఆ బ్రదర్ ఒప్పుకోరు కాబట్టి మొత్తానికి నేను స్కిప్ అయిపోవచ్చు అని అని మాట్లాడుతున్నట్లు కనబడుతుంది. సబ్జెక్ట్ ఉన్నవాడు చర్చకు ఎనీ కండిషన్స్లోనైనా నిలబడతాడు. అదే సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఎనీ కండిషన్, ఏ పరిస్థితులైనా నేను ఖచ్చితంగా మాట్లాడడానికి నిలబడుతున్నాను, ఖర్చులన్నీ పక్కాగా నేను భరిస్తాను. ఈ విషయం నీకు ముందే చెబుతూ ఉన్నాను. అయితే ఈ లైవ్ విషయం ఉంది కదా, దానికి నేను నీకు ఫోన్ చేస్తాను, అసలు ఏమిటి న్యాయబద్ధంగా దానికోసం మనం మాట్లాడదాం, ఓకేనా? తమ్ముడు జాన్ పాల్ సిద్ధంగా ఉండు.
మరొకసారి చెప్తున్నాను, ఈ టాపిక్ మీద డిబేట్ చేసేంత విషయం ఉంది అని నేనైతే అనుకోను. అంటే ఎగిరెగిరి పడుతున్నావు కాబట్టి, తొందరపడుతున్నావు కాబట్టి, ఒకవేళ నీకు స్పందించకపోతే జాన్ పాల్ దీని మీద మాట్లాడలేదేమో అనేటట్టుగా ఒకవేళ నువ్వు భ్రమపడేటువంటి లేదా నిన్ను అనుసరిస్తున్నటువంటి కొంతమంది పెంతెకోస్తు సహోదరులు భ్రమపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి పాస్టర్ జాన్ పాల్ సవాలును ఎదుర్కొంటాడు.
ఇక్కడ ఒక మాట గమనించు, ఈ యొక్క అంశము డిబేట్ చేయాల్సినంత అంత ప్రాముఖ్యమైన అంశము, చాలా ఎసెన్షియల్ టాపిక్ అని నేను కూడా నమ్మట్లేదు అన్న విషయం నీకు ముందే చెప్పాను. కాబట్టి నేనేం చెబుతున్నాను మొదట విను. నీవు నా బోధన అబద్ధం అన్నావు కాబట్టి రా చర్చ చేద్దాం అని చెప్పాను. ఇంకా చర్చకి ఎగిరెగిరి పడుతున్నాను అని మాట్లాడడం ఏంటి జాన్ పాల్? తమ్ముడు కొంచెం ఎదగాలమ్మా, మెచ్యూరిటీ రావాలి నీకు. ఏదో నోరేసుకుని పడిపోవడం కాదు, నువ్వు కొంచెం ఎదగాలి. ఎగిరెగిరి పడడం ఏంటి? నేను ఎగిరెగిరి పడుతున్నానా? అవసరం లేదు, నీతో చర్చ చేయాల్సినంత అవసరత నాకు లేదు. అర్థమవుతుందా? ఎందుకనంటే కనీసం వాక్య జ్ఞానం తెలీదు, ఆత్మ నడిపింపు తెలీదు, వాక్య ప్రత్యక్షతలు తెలీదు. అలాంటి నీతో చర్చ చేయడానికి నాకైతే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ నువ్వు చేస్తుంది అబద్ధ బోధ కాబట్టి దాన్ని ఖండిస్తున్నాను. అలాగే నేను అబద్ధ బోధ చేశాను అని నువ్వు చెప్పావు కాబట్టి రా ప్రేమపూర్వకంగా చర్చిద్దాం అని అన్నాను తప్ప ఎగిరెగిరి పడుతున్నాను, ముచ్చట పడుతున్నాను అని యొక్క ఎక్స్ట్రా స్టార్ట్ డైలాగ్స్ అని పక్కన పెట్టు తమ్ముడు. ముందే చెప్తున్నానా, ఇవన్నీ ఏంటంటే నువ్వు మాట్లాడుతూ మాట్లాడి చూస్తూ ఉంటే ఏదో విధంగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తిగానే కనబడుతుంది. పైగా ఏమంటున్నావు, జాన్ పాల్ ఎక్కడ కూడా వెనకడుగు వేయడు అని ఏవేవో నీ కోసం చాలా గొప్పగా చెప్పేసుకుంటున్నావు. తమ్ముడు, మన కోసం లోకం చెప్పాలి, మనం కాదు. యేసుప్రభువారు చెప్పారు తన కోసం తాను చెప్పుకున్న సాక్ష్యము అది పనికిరాదని. సో లోకం నీ కోసం చెప్పాలి, అర్థమవుతుందా తమ్ముడు?
పెంతెకోస్తలు సవాల్ చేస్తే పాస్టర్ జాన్ పాల్ ఇంకా ఇంకా ఉత్సాహంగా ముందుకు వస్తాడు అనేటువంటి విషయం మీకు తెలియడానికి మాత్రమే ఇదంతా.
ఇక్కడ అంటున్నావు కదా పెంతెకోస్తులోని, నేను పెంతెకోస్తు సంఘానికి సంబంధించిన వాడినే. అయితే ఒక పెంతెకోస్తు సంఘస్థులకు మాత్రం కాదు సంబంధించిన వాడిని, అన్ని డినామినేషన్లకు కూడా సంబంధించిన వాడిని. అన్ని డినామినేషన్లు నావే, నేను అన్ని డినామినేషన్లకి సంబంధించిన వాడిని. అర్థమవుతుందా తమ్ముడు జాన్ పాల్?
డిబేట్కి సంబంధించినటువంటి వేదిక, స్థలం, ఆ వెన్యూ నీవే భరించాలి. లేకపోతే ఆ కెమెరా, ఇదంతా ఈ లైవ్ ఇచ్చేటువంటి మొత్తం ఈ టెక్నికల్ ప్రొసీజర్ అంతా కూడా నువ్వే భరించాలి. ఒక్క నయా పైసా కూడా నేను పెట్టుకోలేను. అక్కడ ఎన్ని ఖర్చులు ఉంటే అన్ని ఖర్చులు నీవే భరించుకోవాలి. దీనికి ఓకే అయితే ఓకే అని చెబుతూ నాకు వీడియో చేయి. నీకు లేదా నీ వాదనని సమర్థిస్తున్న వాళ్ళకి, లేకపోతే ఇలాంటి వాక్య వ్యతిరేకమైన వాదనలకి కేరా పట్టసైనటువంటి రంజిత్ తోపిడి కానీ, ఇలాంటి వ్యక్తులందరికీ కూడా ఆ డిబేట్ ద్వారా మీరు నమ్ముతున్నటువంటి సిద్ధాంతం వాక్యానికి ఎంత వ్యతిరేకం నిరూపించడానికి పాస్టర్ జాన్ పాల్ సర్వదా సిద్ధం.
సో మాట్లాడితే ఖర్చులను నువ్వే భరించాలి, ఖర్చులను నువ్వు భరించాలి అని మాట్లాడుతున్నావు. అలా అనేసరికి నేనేమన్నా వెనక్కి అడుగు వేస్తాను అనేది నీ యొక్క ఆలోచనేమో. తమ్ముడు జాన్ పాల్, visranth Christian ఒక్కసారి ముందుకు వస్తే వెనక్కి అడుగు వేయడు, ఆలోచన చేయి. అర్థమవుతుందా? ఖచ్చితంగా నేను ఫోన్ చేస్తాను, ఇది నా యొక్క సమాధానము. ఖచ్చితంగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఏవో డేట్స్ చెప్పావు కదా, నాకున్న మీటింగ్స్ నేను పోస్ట్ పోన్ చేస్తాను. నాకు శివశక్తి ఛానల్ ఇంటర్వ్యూ ఉంది, అలాగే భారతవర్ష ఛానల్లో కూడా ఇంటర్వ్యూ ఉంది. సో నేను మాట్లాడతాను ఖచ్చితంగా, నువ్వు వస్తున్నావు కాబట్టి చర్చ చేద్దాం. ఎందుకనంటే క్రీస్తు సమాజానికి సత్యం తెలియాలి. ఈ ఒక్క విషయంలో మాత్రమే కాదు, జాన్ పాల్ తమ్ముడు వచ్చిన తర్వాత ఈ చర్చలో కొంచెం ఇబ్బంది అయ్యి నువ్వు మాట్లాడలేక లేకపోతే ఏదో అనుకొని తర్వాత రాబోయే అంశాల మీద కూడా నేను చర్చ చేయను అని తప్పించుకోవద్దు. ఈ ఒక్క విషయం కాదు, ఇది పెద్ద మ్యాటర్ కాదు. కానీ రానున్న దినాల్లో ఖచ్చితంగా నువ్వు చేసే ప్రతి అబద్ధ బోధకు నేను కౌంటర్ వేస్తూనే ఉంటాను. కాబట్టి ఆ విషయాల్లో కూడా నువ్వు ఖచ్చితంగా చర్చకు రావాల్సి ఉంటుంది. ఎందుకంటే నీ వలన అనేక మంది క్రీస్తు సమాజంలో ఉన్న అనేక మంది మోసపోతున్నారు. కాబట్టి తమ్ముడు ఈ చర్చ కోసం మాత్రం కాదు, రాబోయే చర్చలకు కూడా నువ్వు సిద్ధంగా ఉండాలని ముందే నీకు అలర్ట్ చేస్తున్నాను. అలాగే ఏమంటున్నావు తమ్ముడు, ఈ యొక్క బోధన నమ్మే రంజిత్ ఓఫిర్ గారి టీము అని మాట్లాడుతున్నావు. ఒక మాట గమనించు, అంటే ఏదో విధంగా నేను రంజిత్ ఓఫిర్ గారికి సంబంధించిన వ్యక్తిని అన్నట్లు మాట్లాడి సమాజం యొద్ద ఏదో సింపతి సంపాదించాలని ప్రయత్నిస్తున్నావు. మరలా చెప్తున్నాను, నేను ఏదో ఒక్క సేవకుడికి సంబంధించిన వాడిని కాదు, అందరికీ సంబంధించిన వాడిని. ఇక్కడ మరొక మాట, ఈ బోధ నమ్మితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అయిపోతారా? నీకు తెలుసా, థియలాజికల్ బేసిస్లో ప్రపంచంలో పెద్ద పెద్ద స్కాలర్స్ అందరూ కూడా ఈ బోధని నమ్ముతున్నారు. అంటే దాని అర్థం వాళ్ళందరూ కూడా రంజిత్ ఓఫిర్ గారి యొక్క టీమేనా? అంటే ఏదో విధంగా సమాజంలోంచి సింపతి ట్రై చేస్తాను, సమాజం నుంచి సింపతి కోసం ప్రయత్నిస్తున్నావు, నన్ను ఏదో ఒక్క వర్గానికి చెందిన వాడిగా అని ముద్రించి నా మీద వ్యతిరేకత రావాలని, నీకు కొంత సింపతి రావాలని ఈ యొక్క పబ్లిక్ స్టంట్స్ అని తమ్ముడు జాన్ పాల్ అవన్నీ వేస్ట్ అమ్మా. visranth Christian మాట్లాడుతున్నా, మీ అన్న visranth Christian, అర్థమవుతుందా జాన్ పాల్? కాబట్టి నువ్వు చెప్పినట్లుగా, నువ్వు అడిగినట్లుగా రిక్వెస్ట్ చేస్తున్నావు కదా, ఏం పెట్టుకోలేనని, ఖచ్చితంగా నేను పెట్టుకుంటాను, అన్ని ఖర్చులు నేను భరిస్తాను. ఖచ్చితంగా నీవు చెప్పిన డేట్సే నాకు ఇబ్బంది అయినా ఆ డేట్స్ నేను మార్చుకొని ఖచ్చితంగా డిబేట్కి సిద్ధపడతాను. ఓకే, రెడీగా ఉండు, ఖచ్చితంగా మనం డిబేట్ చేద్దాము, క్రీస్తు సమాజానికి సత్యాన్ని అందిద్దాం. తమ్ముడితో అన్న చర్చ లేదా అన్నతో తమ్ముడు చర్చ, ఓకేనా? ఇది ప్రేమపూర్వక వాతావరణంలోనే ఉంటుంది, చాలా మర్యాదపూర్వకంగా గౌరవపూర్వకంగా జరుగుతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు. అయితే టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం మాట్లాడుకోవాలి. అలాగే లైవ్ విషయంలో కూడా నేను ఒక విషయం చెప్పాలి, అది నీకు ఫోన్లో చెప్తాను. ఫోన్లో నువ్వు వినకపోతే, నీకు అర్థం కాకపోతే అప్పుడు నేను ఆ విషయాన్ని పబ్లిక్లో తెలియజేస్తాను. కాబట్టి ఈ యొక్క విషయాలు వింటున్న వారు, ఈ యొక్క వీడియో చూసిన వారు గమనించండి. జాన్ పాల్ అనే సహోదరులు వారు మాట్లాడిన విధానం బట్టి నేను ఆయనకు స్పందించడం జరిగింది. అంత మాత్రం కాదు, ఆయన నాకు ఒక తమ్ముడు అని భావించే తమ్ముడుగానే మాట్లాడాను. కాబట్టి ఆయన ఫాలోవర్స్ ఎవరు కూడా మరీ ఎక్కువగా ఫీల్ అయిపోకండి అమ్మా, ఓకేనా? మరీ ఎక్కువ ఫీల్ అయిపోయి ఏవో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఏం చేస్తాం తెలుసా, డెలీట్ చేసేస్తాం. అర్థమైందా? కాబట్టి బ్లైండ్ ఫాలోవర్స్గా ఉండకండి. ఆయన ఎలా మాట్లాడితే ఆ రీతిగానే మాట్లాడవలసి వస్తుంది. సో నేను ఇప్పుడు తమ్ముడిని మాట్లాడాను, గౌరవించే మాట్లాడాను, తమ్ముడు కాబట్టి ఆ విధంగా మాట్లాడాను. ఓకే, చివరిగా జాన్ పాల్ తమ్ముడు, ఖచ్చితంగా నువ్వు చెప్పే డేట్స్కి నేను రెడీ, ఖచ్చితంగా చర్చ చేద్దాం. ఏది సత్యమో దేవుని ప్రజలకు స్పష్టత ఇద్దాం. ఈ ఒక్క అంశంలో మాత్రం కాదు, ఇంకా చాలా విషయాలలో నీకు నాకు చర్చ జరగాలి, క్రీస్తు సమాజానికి స్పష్టత రావాలి. మరలా చెప్తున్నాను, నేను ఏదో ఒక్క వర్గానికి సంబంధించిన వారిని అన్నట్లుగా నా మీద వ్యతిరేకత రావాలి అని కొంత ట్రై చేస్తున్నాడు తమ్ముడు. కానీ క్లియర్ చెప్తున్నాను, నేను అందరి వాడిని, బైబిల్ వాడిని. ఈ విషయం అందరూ గమనించండి. అంత మాత్రం కాదు, ఈ అంశం మీద ఎందుకు చర్చ అని అంటే, ఈ అంశం నేను మాట్లాడాను, వారు నన్ను పిలిచారు వీకేఆర్ టీవీ వాళ్ళు, నేను వెళ్ళాను మాట్లాడాను. ఆ తర్వాత ఈ అంశం మీద ఈయన మాట్లాడితే ఇది తప్పు అని చెప్పాడు కాబట్టి ఇది తప్పు అయితే నిరూపించు అని చెప్పాను తప్ప ఈ అంశము ఖచ్చితంగా క్రైస్తవ సమాజానికి ఎసెన్షియల్ టాపిక్ అని నేనేమి అనడం లేదు. కనుక అందరూ గమనించండి, నేను ఈ చర్చకు ఖచ్చితంగా సిద్ధము. ఓకే జాన్ పాల్, మనం మాట్లాడదాం, ఖచ్చితంగా చర్చ చేద్దాం. దేవుడు ముఖ్యంగా నీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని కూడా ప్రార్థన చేస్తాను. May God bless you. అందరికీ వందనాలు. Praise the Lord.